నిర్దేశించిన సమయంలోగా ఇరిగేషన్ కాలువలు, చెరువుల్లో గుర్రపు డెక్క, తూడు, పూడికతీత పనులు పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో ఉంచాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఏలూరు రూరల్, దెందులూరు మండలం సత్యనారాయణపురం, సింగవరం, భీమడోలు మండలం గుండుగొలను తదితర ప్రాంతాల్లోని ఇరిగేషన్ కాలువలు, చెరువులను శనివారం ఇరిగేషన్, రెవెన్యూ శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పనులకు ఎటువంటి నిధుల కొరత లేదని, గుర్రపు డెక్క, తూడు, పూడికతీత పనులు చేయని కారణంగా సాగు, త్రాగునీటి సమస్య తలెత్తిందన్న ఫిర్యాదు అందితే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిర్దేశించిన సమయంలోగా ఇరిగేషన్ కాలువలు, చెరువుల్లో గుర్రపు డెక్క, తూడు, పూడికతీత పనులు పూర్తయ్యేలా అధికారులు పర్యవేక్షించాలని, కాంట్రాక్టర్ అధికారులు నిర్లక్ష్య కారణంగా సమస్యలు తలెత్తితే కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెడతామని, అధికారులపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ఇరిగేషన్ శాఖ superintendent engineer P Nagarjunarao, Eluru R D O Achyuta Ambareesh, Eluru నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్, తహసీల్దార్లు సుమతి, రమాదేవి, ఇంజనీర్లు P Subrahmanyeswararao, S Subrahmanyeswararao, project committee chairman Muralikrishnamraju, నీటిపారుదల సంఘాల చైర్మన్ వెలమాటి రామచంద్ర ప్రసాద్, సాగునీటి సంఘాల అధ్యక్షులు చలసాని వెంకట రాంబాబు, నెరుసు వెంకటరమణ, పర్వతనేని రంగారావు, స్థానిక రైతులు, స్థానిక ప్రముఖులు తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.
పాయింట్ ఎవరు వాటర్ డ్రా చేయడానికి లేదమ్మా. ఇవన్నీ ప్యూర్లీ ఫర్ డ్రింక్.
బాబా లేపించు, టూ అండ్ హాఫ్ ఫీట్ లాగండి, అటు అటు కూడా లాగు.
సో కాల్వాయి కట్టేసి ఆ డ్రై పెట్టుకొని అప్పటికి ఇవన్నీ మాన్యువల్ గా తీసేయవచ్చు. ఇప్పుడు వాటర్ ఉంది కాబట్టి బోట్ ఇవన్నీ వెళ్ళవలసి ఉంది. ఇప్పుడు రెండు రోజులు కాలువ కట్టి చేయడానికి కూడా మనకు వీలు లేదు, వీళ్ళు వదలరు.
చాలా కష్టం ఇప్పుడు ఇప్పుడు కుదరదు, చేరిపోతాయి.
ఇప్పుడు ఎక్కువ బోట్లు పెట్టుకోవడం ఒకటి, వాచ్ అండ్ what పెట్టి ఎవరు విత్డ్రా చేయకుండా డ్రా చేయకుండా ఉంటే సరిపోతుంది.
అదే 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 డీసిల్టింగ్ కూడా మళ్ళీ ఇట్టిస్తున్నాను మేడం.
సొల్యూషన్ అంతే దీనికి.
టైల్ ఎండ్లో డీసిల్టింగ్ ఇక్కడ చేయలేను కానీ మేడం,
డీసిల్టింగ్ మీ పాయింట్ అది ఏం వేసిన ఒకసారి చూపించండి. ఎక్కడ ఉంది ఇది?
అది మన ఇప్పుడు సత్యనారాయణపురం దగ్గర ది దించాం మేడం.
సత్యనారాయణపురం అంటే ఎక్కడ ఉంది?
ఇక్కడ దారిలో దారిలోనే మేడం, అక్కడ మిషన్ బెడ్లో దించాను మేడం.
అది చూపించండి ఒకసారి ఆగి. వేరే ఏమైనా ఇష్యూ ఉంటే ఇప్పుడే చెప్పండి.
ఓకే చేసుకో.
మళ్ళీ మూడు రోజులు.
మీరు కంటిన్యూ చేసుకో.